రక్తము రక్తము
రక్తము
అమూల్యమైన రక్తము, అమూల్యమైన రక్తము,
నిష్కలంకమైన
రక్తము,
యేసు రక్తము రక్తము
రక్తము.
ఒక్క నిమిషం. ఎన్ని ఫోటోలు తీశారు, వీడియో తీశారు?
వీడియో తీసాను.
ఇప్పుడు మీరే తీశారు?
వీడియో.
సరే. ఏం పేరు నీ పేరు?
అఖిల.
అఖిల. అఖిల ప్రియ.
అఖిల.
అఖిల. ఓకే. బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
పాపాలు కడుక్కోవాలి.
పాపాలు కడగటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏం చేశాడు?
మన కోసం చనిపోయాడు.
చనిపోయి అంతే ఉన్నాడు, తిరిగి లేచాడు.
తిరిగి లేచాడు.
ఎన్నో రోజు?
మూడో రోజు.
మరి మళ్ళా తిరిగి రానై ఉన్నాడని చెప్పి తెలుసా?
రెండో రాక రాబోతున్నాను.
తీసుకుని వెళ్తాడని చెప్పి తెలుసు. ఈ రోజున బాప్తిసం పొందడానికి నీ అంతకు నువ్వే వచ్చావు, ఎవరన్నా బలవంతం చేశారు?
తీపిచ్చుకోవాలని అనుకుంటున్నాను 4 వీక్స్ నుంచి.
ఎవరు బలవంతం? నీ అంతకు నువ్వే వచ్చావు?
నేనే వచ్చాను.
4 విషయాలు చెప్తాను. బాప్తిస్మము పొందిన తర్వాత నువ్వు పాటించాల్సినటువంటివి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు 4. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 42వ వచనం నుంచి కిందకి చదువుకుంటే ఆ లిస్ట్ అంతా కూడా ఉంటుంది. 1 ప్రార్థన ఎందును, 2 అపోస్తల బోధ ఎందును, 3 రొట్టె విరుచుట ఎందును, 4 సహవాసం. ఇప్పుడు నీకు పాత ఫ్రెండ్స్ ఉంటారు,
ఏంది ఆపేసా వీడియో?
వాళ్ళతోటి కాస్త కోస్త దూరంగా
ఫస్ట్ నుంచి.
సరిగా రావట్లేదు.
ఉంటావు కాబట్టి నువ్వు కూడా ఇంతకుముందు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించినందువలన ఏదన్నా సమాజం జరిగేటప్పుడు సినిమాల గురించి, సీరియల్ గురించి వస్తూ ఉంటుంది. అలా పలానా సీరియల్లో మేము ఇట్లా ఇట్లా జరిగింది అది ఇది అని చెప్పి చెప్తాను. అప్పుడు సినిమాలో బాగా ఫైట్ చేశాడు, బాగా స్టెప్ చేశారని చెప్పి చెప్పుకుంటున్నప్పుడు ఈ మనసు కాస్త ఏమైపోయింది, దేవుని మీద ఉన్న మనసు కాస్త అటువైపు తిరగటం అవకాశం ఉంటుంది. కనుక కొద్ది కాలం పాటు పాత స్నేహితులకి కాస్తంత దూరంగా, ఎందుకంటే అసలు మళ్ళీ పలకకుండా అవాయిడ్ చేయటం కాదు, పిలిస్తే ఏందమ్మంటే ఏంది అని చెప్పి అంటలో మామూలుగా నీ పని నువ్వు చూసుకోవటం. ఆత్మీయతలో ఒక స్టాండర్డ్ వచ్చి నిలబడుతున్నాము అని చెప్పి అనుకున్నాక.